నేను ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచి వస్తున్నాను. వస్తుండగా ప్రవీణ్ పగడాల అనే పాస్టర్ గారిని విజయవాడ నుంచి వెళ్తుండగా రాజమండ్రి ఆ దారిలో ఈరోజు ఉదయం మూడున్నర గంటలకు చంపేసి accident గా చిత్రీకరిస్తున్నారని కొంతమంది దైవజనులు నాకు వీడియోలు పంపించి రిక్వెస్ట్ చేశారు, ఇది ఇమీడియట్గా ఇన్వెస్టిగేట్ చేయమని. ఏపీ డీజీపీ అలాగే హోమ్ మినిస్టర్ని, అక్కడ ఉన్న సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, డిఎస్పి, సిఐఎస్ఐల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, demand చేస్తున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నేను మరలా ఈ విషయం ఫాలో అప్ చేస్తాను. ఈ వీడియో వాళ్ళందరికీ అందినట్లు మీరు పంపించండి.